హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢంలో తెలంగాణలో బోనాలు చేస్తారు కదండి, అలాగే ఆంధ్రాలో శ్రావణ మాసంలో ముత్యాలమ్మ తల్లికి పెట్టుకుంటారు. నేను ఈరోజు ఆదివారం కదా ముత్యాలమ్మ తల్లికి పెడుతున్నాను. ఇలాగే పెడతామండి, నేను ఎలా పెడతానో అలాగే పెడుతున్నా. మంచిగా ఒక 3 రాళ్ళు తీసుకొని శుభ్రం కడిగి బొట్టును పసుపు రాసి బొట్టు పెట్టి పూజ చేస్తారు. ప్రసాదాలు వండేసానండి, చూపిలేదు. పాయసం గారెలే కదా, అందుకే చూపిలా, ఇది చూపిస్తున్నా. చక్కగా పసుపు రాసుకొని ఇలా బొట్లు పెట్టుకోవాలి కుంకుమతో. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి మంచిగా. పీట కూడా బొట్టు పెట్టుకొని ముగ్గేసుకోవాలి. ముత్యాలమ్మ తల్లి ఊర్లో పొలాల మధ్యలో ఉంటుందండి. పచ్చని పొలాల మధ్య ఒక గద్దెలాగా చేసి దాని మీద ఉంటుంది అనమాట. పోతురాజులు వాళ్ళ తమ్ముళ్ళు అటు ఇటు కాపలా ఉండి చాలా బాగుంటుందండి ఊర్లో. మా చిన్నప్పుడు ఆదివారం వస్తే శ్రావణ మాసంలో చక్కగా కొత్త బట్టలు వేసుకొని పిండి వంటలు అన్నీ చేసేసుకొని వెళ్ళేవాళ్ళం. పచ్చని పొలాల మధ్య నడుచుకుంటూ వెళ్తుంటే చాలా బాగుండేది. ఇప్పుడు చాలామంది ఇళ్లలోనే చేసేసుకుంటున్నారండి ఊర్లలో. తెలంగాణలో బోనాలు ఫేమస్ కదా, ఆంధ్రాలో ఇలా చేసుకుంటారు శ్రావణ మాసంలో, తెలంగాణలో ఆషాఢంలో చేసుకుంటారు. అయిపోయింది. పీటకు కూడా ఇలా ముగ్గులు పెట్టుకొని ఇలా ఇప్పుడు పూజ చేసేద్దాం. తెల్లదారం ఇలా 5 పోగులు పోసుకోవాలండి. ఇలాగా 5 పోగులు పోసుకొని దీనికి పసుపు రాసుకోవాలి. ఈ దారానికి పసుపు రాసుకొని ఆడబెట్టుకోవాలి. పెట్టేసిన దేవుణ్ణి ఫస్ట్ పీట పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా దేవుళ్ళు, అవి పెట్టుకోవాలి.
నిన్న ఫోన్ చేసిండు, చేశారా అప్పుడు? అబ్బా, నిన్న చేసిండే, చేశారా?
మంచిగా ఇలా పెట్టుకొని పూలు పెట్టుకున్నాం.
నేను ఎవరు ఫీడ్ చేయలేదు కాబట్టి.
పైన అటు ఇటు బోనాలు ఎలాగో ఇవి కూడా అంతే, మంచిగా ఎంత బాగా చేసుకుంటారో.
దీపాల్లో నూనె పోసాను. అలాగే ఇది అన్నీ రెడీ చేసుకున్నా. ఇందాక ఈ దారం చేసా కదా, ఇప్పుడు ఈ దారానికి ఇప్పుడు 5 గారెలు గుచ్చుకోవాలి. గారెలో 5, 11, 9 గుచ్చుతారండి. నేను 5 గుచ్చుతున్నా. గుచ్చేసి ఇలా ముడేసి ఇలా పెట్టాలి. గారెల దండ వేయాలన్నమాట. ఇప్పుడు 3 పళ్ళు పెట్టాలి. ఇస్తరాకులు వేస్తా. 3 ఇస్తరాకులు వేయాలండి. నేను ఒకటి వేసాను, అంత పెద్ద పట్టవు కదా అని. ఇప్పుడు ఇవి అరిటాకులు మొన్న తెచ్చాను, అవి ఉంటే అవి 2 వేస్తున్నా. అరిటాకులు పెట్టి ఫస్ట్ పరమాన్నం పెట్టాలి. 3 ఇస్తర్లు వేయాలండి. అలాగే 2 2 గారెలు ఒక్కొక్క దాంట్లో. అలాగే కుడుములు 2 2 కుడుములు. ముత్యాలమ్మకి కుడుములు చేయాలండి. కుడుములు చేస్తారు. ప్రసాదం పెట్టేసి ఇప్పుడు దీపం వెలిగిద్దాం. దీపం దగ్గర ఒక పువ్వు, అలాగే ఒక చీర ఉందండి. ఆ చీర పెడుతున్నా నేను. ఒక చీర ఉంది, ఆ చీర పెడుతున్నా. ముత్యాలమ్మ తల్లికి ఇట్లానే పెట్టుకుంటారండి అందరూ. పెట్టేశాను కదా, కొబ్బరికాయ కొట్టేసి హారతిస్తా.
అంతేనండి, అయిపోయింది. ముత్యాలమ్మ తల్లికి పెట్టేశాను. ఆంధ్రాలో ఇలాగే పెట్టుకుంటారు. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరినీ, మన పిల్ల పాపల్ని అందరినీ మంచిగా చల్లగా చూడాలని ఆ ముత్యాలమ్మ తల్లిని కోరుకుంటున్నాను. గ్రామ దేవతలకి ఎక్కువ ధూపమే వేయాలండి. నేను ధూప్ స్టిక్ వెలిగించి దీనిలో వేసాను. ఊర్లో అయితే నొప్పులు ఉంటాయి కదా, మంచిగా వేస్తే బాగా వస్తుంది పొగ. గ్రామదేవతలకి ధూపమే ఎక్కువ ఇష్టం అండి, ధూపమే ఎక్కువ వేయాలి.